Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే henna ఏ విధంగా కలుపుకోవాలి అనేది ఈ వీడియోలో మనం చూసేద్దాం. చాలా రోజుల తర్వాత అయితే నేను henna అయితే కలుపుతున్నాను. నేను ఇక్కడ రంగోలీ henna తీసుకున్నాను. దీనిపైన దీంట్లో ఆమ్లా ఉంటుంది, నీమ్ ఉంటుంది, భృంగరాజ్ ఉంటుంది, ఇంకా చాలా ఉంటాయి. మనకు హెయిర్ సంబంధించిన పౌడర్ అనేటివి చాలా ఉంటాయి. దీన్ని ఏ విధంగా కలుపుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనిపైన మనకు శీకాకాయ, అలాగే నీమ్, ఇంకా కుంకుడుగాయ ఇవన్నీ ఉన్నాయి ఈ ప్యాక్లో. మనకు అన్ని షాపులలో దొరుకుతాయి ఇవి. ముఖ్యంగా లేడీస్ ఎంపోరియంలో దొరుకుతాయి. వైట్ హెయిర్ బ్లాక్ అవ్వడానికైతే ఈ henna ప్యాక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే బర్గుండి కలర్లోకి మారుతుంది బ్లాక్ అంటే. ఒక గిన్నె తీసుకొని ప్యాకెట్ని కట్ చేసుకొని henna ఇందులో వేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదా స్టీల్ గిన్నెలో కానీ henna అయితే కలుపుకోవాలి. లేదా ఐరన్ కడాయి ఉన్నా పర్వాలేదు, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని టీ పౌడర్ వేసుకోవాలి, లేదా కాఫీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఈ ప్యాక్ వల్ల మన జుట్టు అయితే చాలా సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు బాగా మరిగించుకోవాలి. beetroot ని బాగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు బాగా మిక్సీ అయిపోయింది. దీన్ని వడగట్టుకోవాలి జ్యూస్ని. కొంతమంది డైరెక్ట్గా బాయిల్ చేసుకుంటారు, మిక్సీ పట్టుకున్న తర్వాత బాయిల్ చేసుకుంటారు. ఫస్ట్ ఇలా స్టెయినర్ తీసుకొని బాగా వడగట్టుకోవాలి. మంచి బర్గుండి కలర్లోకి వస్తుంది మన హెయిర్ అయితే. మనం పార్లర్లో కలరు వేయించుకున్నట్టే ఉంటుంది. న్యాచురల్గా ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. రకరకాల కలర్స్ వేయించుకుంటారు కదా, అదే విధంగా బర్గుండి కలర్ అయితే మనం ఇంట్లోనే న్యాచురల్గా వేసుకోవచ్చు. ఈ క్లాత్లో కూడా వేసి వడగట్టుకోవచ్చు. మన హెయిర్కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, న్యాచురల్ కాబట్టి. చాలా బాగుంది కలర్ అయితే. నేను ముందుగా టీ డికాషన్లో టీ డికాషన్ మరిగించాను కదా, అందులోకి మిగిలిన ఈ పల్ప్ ఏదైతే ఉందో beetroot ది అందులో వేసి మరిగించిన మరిగించి స్ట్రైనర్ తోటి వడగట్టుతున్నాను. ఫస్ట్ అయితే జ్యూస్ వేసి ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు టీ డికాషన్ కూడా ఇందులో వేసి కలుపుకోవాలి.
మరి జారుడుగా కాకుండా మన తలకు పట్టుకునేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న henna ని ఈవినింగ్ మనం కలుపుకుంటే మార్నింగ్ అయితే మార్నింగ్ అయ్యేసరికి మంచి కలర్ అయితే వస్తుంది. అప్పుడు హెడ్ బాత్ తర్వాత మాత్రమే, ముందు రోజు హెడ్ బాత్ చేసుకుని మనం ఈ henna అయితే అప్లై చేసుకోవాలి. అప్పుడే మన తలకి బాగా పడుతుంది. అప్లై చేసిన వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసుకోవాలి. Okay friends, thank you for watching.